శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro Numerology channel. October 2024 కన్యారాశి మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. కన్యారాశికి అధిపతి బుధగ్రహం. కన్యారాశిలో ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 4 పాదాలు, చిత్త 1, 2 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచారం మాస ఫలాలు వర్తిస్తాయి. గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయికల్ని ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కావున కన్యరాశి వారికి అక్టోబర్ మాసంలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దాం. మొదటిగా రాశాధిపతి బుధగ్రహం ఈ మాసంలో 3 రాశులు మారుతున్నారండి. ఒకటి 9 అక్టోబర్ దాకా జన్మరాశిలో కన్యలో ఉంటారు. 10 అక్టోబర్ నుంచి 30 అక్టోబర్ వరకు కూడా మిత్రక్షేత్రమైనటువంటి తులారాశిలో ఉంటారు. తదనంతరం 30 సాయంత్రం నుండి 30, 31 తేదీలలో వృశ్చిక రాశిలో శత్రుక్షేత్రంలో అంటే ఉండడం జరుగుతుంది. ద్వితీయ నవమాధిపతి విలువనిచ్చే గ్రహం కూడా ఆయన. సో వారు ఏంటంటే ఈ మాసంలో 2 రాశులు మారుతారు. మొదటిగా తులారాశిలో 12 అక్టోబర్ దాకా ఉండి 13 అక్టోబర్ నుండి వృశ్చిక రాశిలో స్థితి పొందబోతున్నారు. తృతీయ అష్టమాధిపతి అయినటువంటి యొక్క కుజగ్రహం 2 రాశులు మారుతారండి. 20 అక్టోబర్ వరకు కూడా మిథునంలో ఉంటారు. 21 అక్టోబర్ నుంచి కర్కాటక రాశిలో స్థితి పొంది ఉంటారు. అంటే మీ యొక్క రాశి నుండి 10 మరియు 11 స్థానాల్లో స్థితి పొంది ఉంటారు. మరి చతుర్థ సప్తమాధిపతి గురుగ్రహం వీరేంటంటే 9వ స్థానంలో ఉన్నారు. కాకపోతే 9 అక్టోబర్ 2024 నుండి ఫిబ్రవరి 4, 2025 వరకు దాదాపుగా 119 రోజుల పాటుగా గురుగ్రహం వక్రీకరించబోతున్నారు. సో వక్రీకరించబోయిన ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మరి కన్యారాశి వారికి పంచమ షష్టాధిపతి యొక్క శనైశ్వరుడు ఆయన 6వ స్థానంలో కుంభరాశిలో మూల త్రికోణంలో స్థితి పొంది ఉన్నారు. రాహు విషయానికి వచ్చే వరకు రాహు సప్తమంలో, కేతు మీ యొక్క జన్మరాశిలో ఉన్నారండి. రవి వ్యయాధిపతి అవుతారు. ఈ యొక్క వ్యయాధిపతి రవి మీ యొక్క జన్మరాశిలో 16 అక్టోబర్ దాకా ఉంటారు. 17 అక్టోబర్ నుండి ద్వితీయ స్థానం అయినటువంటి ఈ యొక్క తులారాశిలో స్థితి పొంది ఉంటారు. సో మొత్తంగా ఇది గ్రహస్థితి. మొదటిగా విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది అని అంటే ఇక్కడ పంచమ స్థానము శనైశ్వరుడు. సో ఆయన 6వ స్థానంలో కాంపిటేటివ్ ప్లేస్లో ఉన్నాడు. సో వక్రీకరించిన గ్రహం వెనక స్థానాన్ని చూస్తూ ఉంటుంది కాబట్టి ఆయన ఏంటంటే 5వ స్థానాన్ని టచ్ చేస్తూ ఉన్నాడు. సో సొంత స్థానమే కాబట్టి విద్యార్థులకు పర్వాలేదు, బాగానే ఉందని చెప్పాలి. ఎప్పుడైతే ఈ యొక్క కుజగ్రహము అష్టమాధిపతి అయ్యి డైరెక్ట్ ఫోకస్ పంచమము పంచమాధిపతి మీద దృష్టి పెడతారో 21 నుండి కొంత ఫోకస్ తగ్గే అవకాశం ఉంది. సో కుజుడు చంచలత్వానికి అస్థిరతకు కారకుడు అవుతారు. అదేవిధంగా శని కుజులు శత్రువులు కూడా. సో కాబట్టి శని కుజుల పరస్పర సో ఈ రకమైనటువంటి దృష్టిలు కలిగి ఉన్నారు. ముఖ్యంగా కుజుడే చూస్తూ ఉన్నారు కాబట్టి ఏంటంటే కొంత ఇన్స్టెబిలిటీ కలిగే అవకాశం. ఫోకస్ చేయండి. ఎక్కడైతే మనం ఫోకస్ చేస్తామో అక్కడ ఎనర్జీ ఫ్లో అవుతుంది. ఎనర్జీ ఫ్లో అవుతుంది, 100% ఫలితం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇదొక్కటి చూసుకుంటే చాలు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అయితే చక్కగా రాణించగలుగుతారు. బుధుడు బలంగా ఉన్నారు కాబట్టి ప్లాన్ చేసుకోగలుగుతారు. ఫస్ట్ 2 వారాలు బాగుంటుందండి. మూడో వారం నుంచి మాత్రం కొంచెం ఫోకస్డ్గా ఉండండి చాలు, బాగుంటుంది. మరి వృత్తిలో ఏ విధంగా ఉంటుందయ్యా అంటే దశమ స్థానం, దశమాధిపతి బుధుడు మీ యొక్క జన్మరాశిలో ద్వితీయ స్థానంలో ఈ మాసంలో ఉంటారు. చివరి 2 రోజులు కూడా మూడవ స్థానంలో ఉంటారు. అంటే ఏంటంటే వృత్తిపరంగా బాగుంటుంది, ఇబ్బంది లేదు. వ్యయాధిపతి 12వ స్థానాధిపతి కూడా కలిసి ఉన్నారు. విదేశీ ఆలోచనలు, విదేశాలకు వెళ్దామా ఇలాంటి ఆలోచనలు వస్తాయండి. అదేవిధంగా 10వ తారీఖు నుండి 30వ తారీఖు వరకు కూడా ఈ యొక్క బుధగ్రహం మీకు ధనస్థానంలో ఉంది. 10 అంటే వృత్తి, 2 అంటే ధనము. వృత్తి ద్వారా రావాల్సిన సడన్ ఇన్కమ్ కూడా మీకు వస్తుంది. ఎక్కడైనా ఆగిన ఇంక్రిమెంట్లో డిఎల్ కావచ్చు, whatever it may be, arrears కూడా మీకు వచ్చే అవకాశం బలంగా ఉంది. కాకపోతే దశమ స్థానంలో కుజుడు ఉన్నాడండి. కాబట్టి ఏంటంటే ఈయన తృతీయ అష్టమాధిపతి. సో నైబర్స్తో కావచ్చు, కొలీగ్స్తో కావచ్చు, కొత్త వారితో కొంత వ్యవహరించేటప్పుడు జాగ్రత్త. కొంతమంది ఫ్రెండ్లీగా ఉంటారు, జలస్గా కూడా ఉండే అవకాశం ఉంది. ఈ వీరి యొక్క ప్రభావం 20 వరకే ఉంటుంది. ఏదేమైనా ఉద్యోగంలో రాణించగలుగుతారు, నో డౌట్, బట్ వారి యొక్క ప్రభావం కూడా కాస్త ఉంటుంది. So you have to be very careful. వ్యాపారం 7వ స్థానం వ్యాపారాన్ని ఇండికేట్ చేస్తుంది. 7వ స్థానాధిపతి గురుగ్రహము 9లో ఉన్నారు. అంటే ఏంటంటే బాగానే ఉందండి, ఇబ్బంది లేదు. సో ఆయన వక్రీకరించబోతున్నారు. ఎప్పుడయ్యానంటే 9 అక్టోబర్ నుండి. సో వక్రీకరించినప్పుడు 8వ స్థానం టచ్ చేస్తున్నారు. అక్కడ నుంచి 8, 12, 2, 4 స్థానాలు చూస్తూ ఉంటారు. గురుదృష్టి మంచిది కదా, అవి జూపిటర్ అనే గ్రహము ఎక్స్పాన్షన్. సో ఆ స్థానాలు బలపడతాయి. అంటే 8, 12 అంటే రీసెర్చ్ చేసే వారికి బాగుంటుంది. అదేవిధంగా దాన ధర్మాలకి ఇలాంటి వాటికి కాస్త ఖర్చు చేస్తారని చెప్పవచ్చు. ఆయన ద్వితీయం మీద కూడా దృష్టి పెడుతూ ఉన్నారు. సడన్ ఇన్కమ్ కావచ్చు, రావాల్సిన ఎప్పటి నుంచో ఉన్న పెండింగ్ అమౌంట్ కావచ్చు, మీకు ఏదైనా రెంటెడ్ అమౌంట్ రావాల్సి ఉంటుంది అనుకోండి, అది కానీ, సో పూర్వీకుల ఆస్తి విషయంలో కానీ కొంత పాజిటివిటీ అనేది మీకు కలగబోతుంది. అదే insurance benefits, matured benefits, death benefits ఏమైనా ఉంటే కొంచెం వేగంగా మీకు వచ్చే అవకాశం రెండో వారం 9 తర్వాత నుండి ఈ అవకాశం కనపడుతూ ఉందండి. ఇదేవిధంగా ఈ యొక్క గురు దృష్టి చతుర్థం మీద కూడా ఉంది కాబట్టి గతంలో ఏదైనా మీరు ఒక ప్రాపర్టీ డీల్ చేసి ఉంటారు, ఒక ఫ్లాటో ప్లాటో ఏదైనా సరే, అది అనుకోని కారణం చేత వదిలేసి ముందుకు వెళ్ళింటారు. కానీ మళ్ళీ ఆ అవకాశం తలుపు తడుతుంది. వాళ్ళు వచ్చి మిమ్మల్ని అడగడము, మీరే దృష్టి పెట్టడము జరుగుతుంది. ప్రాపర్టీ మీద అనుకోని విధంగా మళ్ళీ మీ యొక్క దృష్టి కూడా ఉండబోతుందని చెప్పాలి. మరి వ్యాపారంలో చూస్తే సప్తమంలో రాహు ఉన్నాడు. కొత్తదనం చేయాలనుకోవడము, మీ వ్యాపారం ఎక్స్పాండ్ చేయాలనే ఆలోచన విపరీతంగా ఉంటాయండి. ఎప్పుడైతే గురుగ్రహం వక్రీకరిస్తారో గతంలో వదిలేసినటువంటి వ్యాపారంలో వదిలేసిన మెలకువలు ఏమైనా ఉంటాయో అవన్నీ కూడా మళ్ళీ ఫోకస్ చేస్తారు. అదేవిధంగా 7వ స్థానంలో 9లో ఉండి 8లో టచ్ చేస్తున్నారు కాబట్టి వ్యాపార భాగస్వాముల మధ్య ఉన్నటువంటి ఏదైనా ధనపరమైన చిక్కులు, అవాంతరాలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా క్లియర్ చేసుకుంటారు. మళ్ళీ క్లియర్గానే ఉంటుంది అని చెప్పవచ్చండి. మొత్తం మీద ఏంటంటే కొత్త కొత్త విధానాలు, కొత్త కొత్త మార్గాలు వ్యాపారంలో ఇంప్లిమెంట్ చేయడానికి మీ యొక్క ప్రయత్నాలు ఎక్కువగా ఉంటాయి ఆ అక్టోబర్ 9 నుండి. సో బుధుడు ద్వితీయంలో ఉన్నారు కాబట్టి ఏంటంటే ధనపరంగా మీకు పెద్దగా ఇబ్బంది రాదు. వ్యాపారంలో అనుకోని మార్పులు చేర్పులు చేసే ప్రయత్నాలు కాస్త చేస్తారు. మరి ఇన్వెస్ట్మెంట్ విషయంలో చూస్తే పంచమాధిపతి 6లో ఉన్నాడు, 12 చూస్తూ ఉంటారు. సో కాబట్టి బుధుడు ద్వితీయం అంటే 10 నుంచి 30వ తారీఖు మధ్యలో కొంతవరకు మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు. ఆచితూచి మీరు వ్యవహరించండి. ఎందుకంటే శని వక్రి, గురు వక్రి, రవి కుజ నీచ అంటే బలహీనంగా ఉన్నారు కాబట్టి గ్రహాలు అధికంగా 4 గ్రహాలు స్లో ఫేస్లో ఉన్నాయి కాబట్టి stock market ట్రేడింగ్లో కొంత మీరు ఆచితూచి వ్యవహరించాలి. లేదంటే నష్టాన్ని చవిచూసే అవకాశం కూడా ఉంది. వ్యయం అంటే ఖర్చు కోల్పోవటం. వ్యయాధిపతి రవి కూడా మీకు 15 నుంచి ద్వితీయ ధనస్థానానికి వస్తున్నారు కాబట్టి ఏదో లాభం కోసం ఇన్వెస్ట్ చేసి నష్టపోయే అవకాశం ఉంది కాబట్టి ట్రేడింగ్లో మాత్రం you have to be very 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 careful అండి. ఒకవేళ తప్పనిసరి పరిస్థితులు ఇన్వెస్ట్ చేయాలంటే మీకు ద్వితీయాధిపతి ధనాధిపతి ద్వితీయంలోనే ఉంటారు 12 అక్టోబర్ దాకా. ఇది కొంచెం కొద్దిలో కొద్దిగా బెటర్ టైం అని చెప్పాలి ఇన్వెస్ట్మెంట్ పరంగా. సో మరి పెద్దవారి ద్వారా ధన విషయంలో చూస్తే 9వ అధిపతి ద్వితీయంలో ఉన్నారు కాబట్టి పెద్దవారి ద్వారా కావచ్చు, స్త్రీల ద్వారా కూడా మీకు సహాయ సహకారాలు, ధనలాభం కూడా కనపడుతూ ఉంది. స్త్రీ మూలకంగా కూడా కొంచెం ధనం వచ్చే అవకాశం అయితే కనపడుతూ ఉంది. మరి 13 నుంచి ఇన్వెస్ట్మెంట్ విషయంలో ఎందుకంటే ఆయన కుజుడు క్షేత్రంలో ఉండబోతున్నారు. ఆ కుజుడేమో మీకు 10, 11 స్థానాల్లో ఉన్న నీచ స్థానాల్లో ఉన్నారు కాబట్టి కొంచెం డిలే జరిగే అవకాశం ఉంది కాబట్టి కొంత జాగ్రత్త. ధనం ఖర్చు విషయంలో చూస్తే 12వ అధిపతి రవి మీకు సెకండ్ హౌస్కి వస్తున్నారు 15 నుండి. కుటుంబ పరంగా కావచ్చు, సో మీ యొక్క ఫాదర్ విషయంలో కావచ్చు, మీ యొక్క సంతాన విషయంలో కావచ్చు, కుటుంబ సభ్యుల పరంగా లేదా స్త్రీల పరంగా కావచ్చు, కొంచెం హాస్పిటల్ ఖర్చులు, ఇవి కొంచెం అనారోగ్యం ఖర్చులు, లేకుంటే బయట ప్రయాణాలు చేయడం వల్ల కూడా కొంత ఖర్చు అనేది గోచరిస్తుంది. ఈ మాసంలో పర్టికులర్గా స్త్రీలకు కూడా బాగుంటుందండి. వారి ఉద్యోగాల్లో కావచ్చు, కుటుంబ వ్యవహారాలు కావచ్చు, బాగా రాణించగలుగుతారు. స్త్రీలు కుటుంబంలో ఇన్వాల్వ్మెంట్ ఈ మాసంలో అధికంగా ఉంటుందనే చెప్పాలి. మరి సంతానం విషయంలో ఏంటంటే పంచమాధిపతి శని 6లో ఉండి అదేవిధంగా కుజుడి యొక్క దృష్టి పెడుతూ ఉన్నారు అష్టమాధిపతి. సో మీ యొక్క సంతానానికి అనుకోని చిన్న చిన్న సమస్యలు అలాంటి కొన్ని వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఏంటంటే 21 అక్టోబర్ నుండి 31 అక్టోబర్ మధ్యలో ఆ 10 రోజుల మధ్యలో పిల్లల వెహికల్స్ విషయంలో కావచ్చు, ప్రయాణాల విషయంలో కావచ్చు, వారు ఎన్నుకునే ఏదైనా కోర్స్ కావచ్చు, ఏదైనా సరే ఆ విషయాల్లో మీ యొక్క ఇన్వాల్వ్మెంట్ తోటే సెటరేట్ చేయగలిగితే మంచిది. వారికే వారుగా ఓన్ తీసుకున్న డిసిషన్స్ తీసుకున్న విషయంలో కొంత తప్పులు దొరికే అవకాశం ఉంది కాబట్టి సో మీ ఇన్వాల్వ్మెంట్ కూడా అవసరం. గర్భిణీ స్త్రీలు కూడా శని కుజుల యొక్క స్థితి సంబంధం వచ్చింది కాబట్టి కొంత వృధా ప్రయాణాలు, అనవసరమైన జర్నీలు చేయకుండా, రిస్క్ చేయకుండా ఉంటే సరిపోతుంది. మరి మొత్తం మీద చూస్తే ఏంటంటే వైవాహిక జీవితం ఏ విధంగా ఉంటుందని అంటే ఇక్కడ జీవిత భాగస్వామి కుటుంబ సభ్యుల ఇన్వాల్వ్మెంట్ అనేది తగ్గించాలి. వారి యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉండటం వల్ల కూడా చికాకులు వచ్చే అవకాశం ఉంది కాబట్టి so you have to ignore. ఆ కుటుంబంలో అలాంటి పరిస్థితులు ఉంటే కనుక మీ జీవిత భాగస్వామి మీ మధ్య ఉన్న విషయాలు మీ వరకే ఉంచుకుంటే సరిపోతుంది. సో థర్డ్ పర్సన్కి లేకుంటే జీవిత భాగస్వామి కుటుంబ సభ్యులతో చర్చించడం వల్ల కూడా కొంత అనుకోని సమస్యలు కూడా వచ్చే అవకాశం కనపడుతూ ఉంది. So you have to ignore all those things అండి.
మరి ఆరోగ్య విషయంలో చూస్తే ముఖ్యంగా రాశాధిపతి బుధుడు బాగానే ఉన్నాడు, బ్రహ్మాండంగా ఉన్నాడు, ఇబ్బంది లేదు. సో ఇక్కడ రవి 12వ స్థానాధిపతి ఎముకలు లేదంటే ఐస్కి సంబంధమైన చిన్నపాటి సమస్యలు కాస్త కన్యారాశి వారికి కనపడుతూ ఉన్నాయి. అదర్వైజ్ పెద్దగా health కు సంబంధించిన ఇబ్బందులు పెద్దగా వస్తాయని ఇక్కడ మనం భావించట్లేదండి. సో ఈ యొక్క గురుగ్రహము చతుర్థాధిపతి 9లో ఉండి వక్రీకరించారు కాబట్టి ఇంట్లో రెనోవేషన్ పనులు కావచ్చు, నిర్మాణ కార్యక్రమాలు కావచ్చు, వ్యాపారంలో కూడా ఏదైనా కొత్త కొత్త మార్పులు చేర్పులు చేయడం, వ్యాపార ప్రదేశం చేయడం వల్ల కొంత ఖర్చు కూడా గోచరిస్తుంది. మొత్తంగా చూస్తే ఏంటంటే వృత్తిలో బాగుంటుంది, కాకపోతే డబ్బులు వస్తాయి, ఇన్వాల్వ్మెంట్ అన్నీ ఉంటుందండి. ఏదైనా మీకు ఏదైనా నేబర్స్ కొలీగ్ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండండి. You should not share your personal things. మీ యొక్క వ్యక్తిగత విషయాలు వారు షేర్ చేసుకోవాల్సిన అవసరం లేదు. వ్యాపారంలో కొత్తదనం కోసం మీరు ప్రయత్నాలు చేస్తారు. సంతాన విషయం 21 తర్వాత కొంత మీ ఫోకస్ అవసరం. మీ ఫోకస్ చిన్న పిల్లలు బయట వాళ్ళు సమస్యల నుండి బయట పట్టుకోగలుగుతారు. అదర్వైజ్ 20 దాకా కూడా education విషయంలో బ్రహ్మాండంగా అందులో ఉందని చెప్పాలి. ఇన్వెస్ట్మెంట్ విషయంలో 12 అక్టోబర్ దాకా బాగుంటుంది. 12 అక్టోబర్ తర్వాత ఆచితూచి వ్యవహరిస్తే సరిపోతుంది. సో remedies విషయంలో ఏంటంటే ముఖ్యంగా ఇక్కడ కుజ రవి ఈ యొక్క కుటుంబంలో ఖర్చు విషయంలో కావచ్చు, కొంత ఏదైనా కమ్యూనికేషన్ బంధుమిత్రులతోటి కమ్యూనికేషన్ విషయంలో జియో క్రైసిస్ రాకుండా ఉండటం కోసం రవి కుజ ఈ రెండు గ్రహాలకి కాస్త రెమెడీ చేసుకోగలిగితే మంచిదండి. సో వ్యయాధిపతి రవి నీచలో ఉన్నారు కాబట్టి వ్యయాధిపతికి 6, 8, 12 స్థానాధిపతులకు మనం దానం ఇవ్వటము, ఇచ్చివేయటం, ట్రాన్స్ఫర్ చేయడం లాంటివి చేస్తూ ఉన్నారు కాబట్టి గోధుమ రొట్టెలు, గోధుమతో చేసిన వంటలు ఆదివారం పూట దానం చేయటం, ఎదుటి వారికి పూర్ పీపుల్కి సర్వ్ చేయడం వల్ల కూడా మంచి ఫలితం ఉంటుంది. అదేవిధంగా ప్రతిరోజు ఆదిత్య హృదయం చదువుతూ ఉంటే కనుక ఆత్మస్థైర్యం పెరగలుగుతుంది. వీళ్ళ లీడర్షిప్ క్వాలిటీస్ బాగా మెండుగా ఉంటాయండి. సో కుజుడు ఏంటంటే అష్టమాధిపతి 11లో ఉన్నాడు కాబట్టి సడన్గా జరిగే విషయాల వల్ల కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది కాబట్టి సో అలాంటి వాటి లేకుండా అష్టమాధిపతి కాబట్టి సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం, అదేవిధంగా కందులు, ఎర్ర కందులు మీరు కిలోంభావు ఒక రెడ్ కలర్ క్లాత్లో కట్టి దాన మంత్రంతో దక్షిణతో కలిపి ఇవ్వడం వల్ల కూడా కొంత ఫలితం అయితే ఉంటుంది. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.